ఓకే, పదండి సార్. బాబు గారు, ఇక్కడ ఏం జరుగుతుంది ఈరోజు?
ఈరోజు ఇక్కడ పిఠాపురం నడిబొడ్డులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ విధానంగా మార్చేయడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు. అలాగే పిఠాపురం అభివృద్ధి ఏం జరిగింది అని చాలామంది గుసగుసలాడుకుంటున్నారు. అలాగే ఏం జరిగింది అసలు ఈ పార్టీ వచ్చి ఇప్పుడు 10 నెలలు అయింది. అయితే ఈ 10 నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మీద బాగా దృష్టి పెట్టి, ముఖ్యంగా సోమలకోట వెళ్ళే దారి 15 ఏళ్ల నుంచి ఎవరు చేయని రోడ్డు మార్గం ఈరోజు చాలా అద్భుతంగా పిఠాపురం నుంచి సోమలకోట వెళ్ళే దారి ఇది వరకు చాలా అన్యాయంగా ఉండేది. గత 15 ఏళ్ళ బట్టి నుంచి కూడా ఎప్పుడు ఆ రోడ్డు ఎవరు దృష్టి పెట్టలేదు. ఏ ప్రభుత్వం అంటే మనకు అనవసరం. 15 ఏళ్ళ బట్టి నుంచి ఏ ప్రభుత్వం అయినా సరే చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కాక మెయిన్ పిఠాపురం నుంచి సోమలకోట వెళ్ళే దారి అద్భుతంగా తయారు చేశారు. ఈరోజు మన పిల్లలు కానీ మన వాళ్ళు ఎవరిని పంపినా సరే అటు 10 నిమిషాలు ఇటు 10 నిమిషాలు తిరిగి వచ్చేస్తున్నారు. అలాగే చాలామంది పిఠాపురంలో ఏమి జరగలేదు అన్న వాళ్ళకి మేము ఒక విన్నపం. ఈరోజు పిఠాపురం టౌన్ నడిబొడ్డులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ విధానంగా మార్చడానికి, అయితే ఈ పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది వరకు 30 పడకల హాస్పిటల్, ఇప్పుడు ఇది 100 పడకల హాస్పిటల్గా తయారు చేయడానికి శంకుస్థాపన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అలాగే ఈ హాస్పిటల్లో ఒక స్టాఫ్ కూడా 66 మంది డాక్టర్స్, అలాగే నర్సులు వాళ్ళ కలిపి ఇంచుమించు 150 మంది స్టాఫ్ కూడా వస్తారు. ఈ 10 నియోజకవర్గాలు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకునే విధానంగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల 10 నియోజకవర్గాలు కాకినాడ వెళ్ళి కానీ వైజాగ్ వెళ్ళి వైద్యం చేసుకుని పని లేకుండా ఇక్కడ పిఠాపురంలో నెంబర్ 1గా తయారు చేస్తారు. ఒక సంవత్సరం లోపల అయిపోతుంది. అలాగే మహిళలకి, రైతులకి కొన్ని పరికరాల సామాన్లు ఉంటాయి కదా, వాళ్ళ సామాన్లు కూడా అది వెళ్తుంది.
నేనేమన్నా నేను వచ్చేసేటప్పుడు
వాళ్ళు
నేను నీతో మాట్లాడుతున్నాను.
మరి నువ్వేగా దగ్గరికి వచ్చింది బాసుగా ఊరిగా
నేను చెప్పేటప్పుడు ఇటు పని చేస్తుంది కదా,
ఆపైనా పోనీ.
ఆపనా సరిపోవు కదా.
అయితే మన అంబేద్కర్ భవన్లో మహిళలకు కుట్టు మిషన్లు, వ్యవసాయదారులకు పరకాలు, అలాగే దున్ను వారికి ట్రాక్టర్లు, అలాగే పంపులు, ప్రతి వస్తువు కూడా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. అయితే జనాలు అపోహ మట్టుకు మానుకోవాలని మేము ముఖ్య అయితే ఇవన్నీ కూడా సబ్సిడీ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పిఠాపురం ప్రజలు ఎవరో చెప్పిన మాటలు నమ్మవద్దు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చి 10 నెలలు మాత్రమే అయింది. ఈ 15 నెలల్లో బోల్డ్ అద్భుతం జరిగింది. ఇంకా 4 సంవత్సరాలు 4 నెలలు 2 నెలలు ఉంది. ఇంకా ఎంత అద్భుతంగా జరుగుతుందో మీరే గమనించుకోండి. అది మీకే వదిలేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన. అలాగే కసిరెడ్డి నాగేశ్వరరావు టౌన్ అండి.
మీ పేరు చెప్పండి. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది ఈరోజు?
పవన్ కళ్యాణ్ గారు 30 పడకలు ఉండేది గతంలో హాస్పిటల్.
ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంతమంది అండి గతంలో?
ఇక్కడ ఎమ్మెల్యేలు 1952లో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం ఏర్పడ్డదండి. గతంలో ఎలందోరలో 2 సార్లు చేశారండి ఇక్కడ. తర్వాత కాపులు చాలా మంది చేశారు, ఇండిపెండెంట్లో ఒక ఇద్దరు చేశారు. అలాగే ఇక్కడ ఎక్కువ శాతం నిలబడి ఈ 2 సార్లు 3 సార్లు చేసే విధానంలో వెన్నా నాగేశ్వరరావు గారు 3 సార్లు చేశారండి తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అలాగే కప్పుల మోహన్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో 2 సార్లు చేశారు. ఏళ్ళ సూర్యనారాయణ 2 సార్లు చేశారు. పెన్ను దొరబాబు గారు ఒకటి బీజేపీ ఒకటి వైఎస్ఆర్ చేశారండి. ఇప్పటికి 16 మంది ఎమ్మెల్యేలు అయ్యారండి ఈ నియోజకవర్గంలో పిఠాపురాన. 16 మంది చేయలేని అభివృద్ధి ఏమన్నా ఎంతవరకు చేయాలన్నది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారండి. అది పక్కా. పవన్ కళ్యాణ్ గారి పట్టు చాలా గట్టిగా ఉంటుందండి కేంద్ర ప్రభుత్వంలోనే.
కేంద్రాన్ని.
దాన్ని బట్టి ఏంటంటే అండి, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి దగ్గరికి వెళ్ళి, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి కావాలంటే నిధులు పట్టుకొచ్చారు ఈవేళ పిఠాపురానికి. ఆ పెదలు ఏమన్నారంటే ఏం చేసేస్తారు ఏం చేసేస్తారు ఏం చేసేయాలని ఇక్కడ కూర్చోాలా, కూర్చుంటే పని అవదు. అక్కడికి వెళ్ళి పోరాడి తెచ్చి ఇక్కడ పని చేయాలా. కాకపోతే పెదలు తెలిసిన తెలియని మాటలు ఏంటంటే ఏం చేస్తున్నారు, గెలిచి 10 నెలలు అయింది, 3 సార్లు వచ్చారు, 2 సార్లు వచ్చారు, ఏడు చేసుకున్నా మొగుడే పనిలో పోయి 6 నెలలకు 7 నెలలకు వస్తున్నాడు. ఒక ఉద్యోగ రీచ్ అవ్వచ్చు, ఒక లారీ డ్రైవర్ అవ్వచ్చు, ఒక కాంట్రాక్టర్ బిజినెస్ అవ్వచ్చు. అలాగని ఒక సాటి ఎమ్మెల్యే.